మేడం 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 కాదు, ఏంటి జాకెట్ ఇచ్చారు ఆగివ్వకుండా వెళ్ళిపోతున్నారు ఏంటి మేడం?
ఆ జాకెట్ తెచ్చిస్తాను కదయ్యా, ఎందుకు కంగారు?
ఆ జాకెట్ ఏంటి మేడం? ఇప్పుడు ఇస్తే అన్నీ కుట్టేస్తాం కదా, మళ్ళీ మీరు పండగ ఎప్పుడు చేసుకోవాలంటున్నారు కదా.
అయినా ఉంది అందులో ఒకటి ఇచ్చాను, అది వద్దంటే ఇంకోటి తెచ్చిస్తాను.
ఏంటి చెప్పండి మేడం.
ఇలా ఎలా చెప్తాను బాబు?
చెప్పవసరం లేదులే, చూస్తుంటే కొలతలు
చూడటం ఏంటి, చూసి చేసేస్తున్నావేంటి?
నేను ఈ రోజుల్లో చూస్తేనే తెలుస్తుందండి ఎవరు ఎంత పెద్దదో జాకెట్ అని. అవి మీకు ఏమైనా పెట్టాలా వెనకాల?
ఏం పెడతావు వెనకాల? వెనకాల పెడతాడంటే
అంటే ఏదైనా పొడుగు తాళ్ళు కానీ ఏదైనా పెట్టాలని.
నేను ఈ జాకెట్ ఎలా ఇచ్చానో అలా కుట్టవయ్యా.
అవును మేడం, మీకు ఏమైనా పెట్టాలా అని.
నాకేం పెట్టద్దు నువ్వు, డైమండ్ అవసరం లేదు నాకు, నేనే పెద్ద డైమండ్.
డైమండ్ అద్దాలు అవి బాబు చూస్తే అలా కనిపిస్తుంది కానీ చెప్పండి మేడం ఏదోటి.
నాకేం వద్దు, పెద్ద పెద్ద కిటికీలు పెట్టు.
కిటికీలా?
కిటికీలు
అందులో ఎవరో తొంగి చూస్తాడు మేడం.
అందుకే కిటికీలు పెట్టావు అనుకో, ఇలాగ కిటికీ తీసి ఇలా దూరి చూస్తా.
నిజమే. తలుపొద్దా?
తలుపులు కూడా పెట్టు, పెద్ద పెద్దవి పెట్టు నాకు.
అవును. జిప్ వద్దా?
జిప్పు ఎందుకు నీకు ఉండాలి, జిప్పు నాకెందుకురా?
అంటే ఈ రోజుల్లో సిస్టమ్ బాగుంది మేడం. జిప్ ఉందనుకో తక్కువ లాక్కోడు, తక్కువ వేసుకోవచ్చు.
ఎల్లవయ్యా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునా?
ఎదరు జిప్ పెట్టుకోండి.
ఎదరు జిప్పు పెడితే సామాన్లు బయట పెట్టిపోతాయిరా కర్రేదవా.
మరి ఇక్కడ ఈ సైడ్
ఈ సైడ్ నుంచి ఎలాగెట్టుకోవాలి?
జిప్ మేడం బాగుంటుంది.
అసలు నీకు జాకెట్ కుట్టడం వచ్చా?
మనం మన జాకెట్ వేసుకున్నాం ఇంకో కుర్రలందరూ మీ వెనకాల కనపట్టదు.
ఇంకా నేమే కుక్కలు ఏమన్నా పడతాయి అనలేదు నువ్వు.
లేదు, మమ్మల్ని కొరుకు తినేస్తారు.
ఏంటయ్యా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏంటి కొరుకు తినేది?
చెప్పండి జాకెట్ సైజు.
సైజులు గీజులు నేను చెప్పను, వెళ్ళు, నీకు జాకెట్ ఇచ్చాను వెళ్ళు.
మీకు కప్పులు పెట్టాలా? కూరగిన కప్పులు వద్దా?
కూరగిన్నెలు కప్పులు పెడతావు, కూర వేసుకొని వచ్చేయమంటావు పెట్టరా నీకు?
అంటే కప్పులు కొంతమంది కప్పులు పెట్టుకోవద్దండి, ఫ్రీగా వదిలేయాలి, లేదంటే నలిగిపోతాయి జాకెట్.
నీకు బాగా నలపడం అలవాటు ఎక్కువైపోయినట్టుంది. వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుంచి, నువ్వు జాకెట్ కొట్టొద్దు, ఏం కొట్టొద్దు, నాకే కప్పులు వద్దు వెళ్ళు.
మేడం కప్పులు వద్దయితే మామూలు కుట్టేస్తాను. ఓకే
కప్పులో కూర వేసి ఇచ్చేయమన్నాడు వీడు. ఎంతెంత కప్పులు ఎట్టేస్తాడంటే వీళ్ళు కప్పులు గడు కప్ప మొహం వేసుకొని కప్ప నాకు ఎవడో ఒకడు వస్తే బాగున్ను, ఈ బొక్కలోకి ఇది వెళ్ళట్లేదు. ఓ బాబు ఇలా రా రా రావయ్యా, కూకో.
అండి. ఏంటండి చెప్పు. ఏంటి?
ఎక్కడికి వెళ్తున్నావు?
నేను పని మీద బయటికి వెళ్తున్నాను. ఏంటి ఏదో పని అని చెప్పండి, రమ్మని చేస్తాను చెప్పండి.
ఏం పని? నీకు పని ఆపు చెప్తాను, చేస్తావా? ఇవి చూసుకో, చూది చూదిలో దారం పెట్టవా?
ఏంటిది? సూది? సూదో దారమా? ఇది ఎవరిది? అంకుల్దా? ఎంత చిన్నది ఉంది?
అంకిల్ది కాదు నాదే, నా చాలా చిన్నది.
నీదా? అవునా? నాకు పెద్ద బొక్కలే పెట్టాలంటే
ఏ చిన్న బొక్క పని చేయదేటి నీకు?
చిన్న బొక్క ఉందంటే అంతలేదు ఏమీ.
నాకే కళ్ళు కనబడతలే ముసలిదాన్ని, నీకేం బాబు, నువ్వు కుర్రోడివి, పెట్టు పెట్టేయ్ అర్జెంటుగా పెట్టు.
పెట్టేస్తా, రమ్మని పెడతాను. నేను చూస్తుంటే ఇది ఒకటేనా ఏమైనా పెట్టాలా?
అది ఒకటి పెట్టు, ఇది కూడా పెట్టు,
ఇది కాదు నేను అంటే అది కాదు, ఒకటే పెట్టినా రెండు పెట్టినా ఇంకోటి
మూడు పెట్టురా, మూడెట్టు.
అలా కాదు మేడం, ఈ వెనకాల నుంచి పెడతాను.
నీకు ఎన్ని ఇచ్చాను సూదులు? ఒకటి ఇచ్చాను.
ఒకటే
ఒక్క సూదికి ఒకటే బొక్క ఉంటుంది ఆ బొక్కలో.
అవల కాదు, నేను రెండు అంటే ఏంటంటే రెండు దారాలు పెట్టినా మూడు.
ఏ ఊరుకో, ఇది పెట్టు అబ్బాయి,
మేడం పెడుతున్నాను,
బాగా పెట్టు, అలాగే అలాగే పెట్టు.
ఉండండి. పెట్టాక మీరేం చేయరు కదా నన్ను?
నేనేం చేయను, పెట్టు.
అవునా? మిమ్మల్ని చూస్తుంటే ఏదన్నా పెట్టాలనిపిస్తుంది మేడం.
సూదిలో దారం పెట్టు ఫస్ట్.
పెట్టేస్తున్నా దారం. ఉండండి ముందు ఉండండి మేడం, నాలుగుతో తడపాలే.
నీకు దారం పెట్టడమే రావట్లే. తడుపు
భలేగా ఉంది.
చాలా బాగా తడిపో.
తడిపేస్తా, పెడుతున్నా, కారుతుంది మేడం.
పెట్టు పెట్టు పెట్టా, అందులో ఏం కారుద్ది?
ఇది ఉమ్మెట్టాం కదా, ఉమ్ముతా మరి ఎక్కువ పెడతా, తొక్క పెట్టినా లాగేస్తా.
అంత ఉమ్మెందుకు పెట్టావు? సొల్లుగే. అలాగే చీకే నాకే.
చూడండి మేడం.
పెట్టు.
మేడం పెట్టాక వస్తారా?
ఎక్కడికి?
ఖాళీగా ఉన్నాను, మీకు కూడా అన్నీ పెడతా
ఒకసారి ఇలాగే
మేడం.
ఇలాగే పెట్టాక రావాలా నేను?
వస్తే Madam sorry madam.
నీకు సూది దారం వేసి కుట్టేస్తాను నీకు. పని చేయదు ఇంక నీ బొక్క. లోడే కబాల్. ఎవరన్నా పెట్టండి రే, రండి బాబు. చీడు రావట్లా బాబు, ఒకసారి రావా?
ఏంటి మేడం?
నీ చూడొచ్చుగా, స్టార్ట్ అవ్వట్లేదు.
అవునా, కొట్టలేదా?
ఎవరు కొట్టట్లేదు.
అవునా, అంకుల్ కూడా కొట్టలేదు నిన్ను?
అంకుల్ కూడా కొట్టి చాలా అయింది బాబు, చాలా గ్యాప్ వచ్చేసింది.
అయ్యో, కొట్టకుండా ఉంటే తుప్పడేస్తుంది.
అదే అట్టేసినట్టు ఉంది చూడు ఒకసారి.
అవునా,
స్టార్ట్ అవ్వట్లేదు.
బండి బాగానే ఉంది కానీ వాడలేదు.
అందుకే నీకు వచ్చి వాడమంటున్నాను, కొట్టు బండి.
వాడేనా? చెప్పండి మేడం, వాడేస్తా.
బండి కొట్టవయ్యా కిక్కు, వాడేస్తాను వచ్చేస్తున్నావు.
బండా స్కూటీతో పాటు మిమ్మల్ని కూడా వాడతాను.
బండి వాడలేదయ్యా మేము, ఇన్ని రోజులు వదిలేసాం, వర్షాకాలం కదా.
అవునా, ఎక్కడుంది అది?
ఏడిది కిక్ ఎక్కడ ఉందో తెలియదు నీకు, ఇటు ఉంటది.
ఇంత ఉంటుంది కదా. అవునా, మరి రండి, నేను అన్నీ తోలేస్తా.
నువ్వేం తోలుతావు?
నేను పెద్ద పెద్ద లారీలు తోలేనమ్మా.
లారీలు తోలినోడు బల్లికే బొల్లేమంతాయి.
ఏంటి మేడం కొడుతుంటే అప్పుడే కారిపోతుంది.
ఏటి చెవడా? కొట్టు.
మేడం నా వెనకాల పట్టుకోండి.
ఎందుకు ప్యాంట్ జారిపోతుందా?
సూపర్ మేడం, హ్యాండ్ జారిపోతుంది కాదు, నిన్ను చూస్తుంటే అన్నీ జారిపోతున్నాయి. కానీ
కొట్టవయ్యా, ఒకటి చెప్తే ఒకటి చేస్తావు.
ఆ అంకులేమో కొట్టి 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 పక్కన పెట్టాడు. కొట్టాలి, కొట్టకపోతే ఈ మాత్రం దీనికి పెరిగిపోతుంది.
షిట్, నువ్వు తొందరగా స్టార్ట్ చేస్తే నీకు ఒకటి ఇస్తా.
అవునా, నాకు ఇప్పుడు ఇచ్చే, ప్లీజ్ ఇచ్చే.
ముందు స్టార్ట్ చేయి, ముందు స్టార్ట్ చేయి, ముందు స్టార్ట్ చేయొచ్చుగా, ముందు స్టార్ట్ చేయొచ్చుగా.
ముందు ఇవ్వచ్చుగా, ముందు ఇవ్వచ్చుగా.
స్టార్ట్ చేస్తే ఇస్తా. చెయ్యి,
అవుతలేదు మేడం, మరి ఏం చేయమంటారు దీన్ని?
ఏం చేయాలో నువ్వు చెప్పు.
ఏం చేయాలంటే రూమ్కి వెళ్ళి అది చేసేవనుకో స్టార్ట్ అవుతుంది మేడం.
పాజ్ చేయి బాబు. బ్యాట్లు ఎలాగా?
బేటా 1000 రూపాయలండి.
వెయ్యా? ఏంటి బాబు ఇది 1000 రూపాయలా? మరీ ఘోరంగా 1000.
అండి బ్యాట్తో ఎప్పుడు కొట్టరా 6 4 వెళ్ళిపోద్ది. ఇంకా దీనికంటే ఎక్కువ ఉంది అది 2000.
కొట్టేవాడి విధానం బట్టి 6లు 4లు వెళ్తుంది. నేను అదల్లా బ్యాట్ రేటు 1000 రూపాయలు ఎందుకు అంత ఎక్కువ చెప్తున్నావు అంటున్నా.
అవునా? ఆడేది ఎప్పుడున్నానే?
ఆడాను, రోజు ఆడతాను.
ఎవరో అంకుల్ నువ్వునా?
అంకుల్ నేను కాదు, నేను మా పిల్లలని.
అవునా, అంకుల్ ఎప్పుడు ఆడలేదా బ్యాట్?
అంకుల్ ఆడు, అంకుల్కి నడువు నొప్పి.
అందుకే నేను చూస్తా. అవునా, నేను చూస్తుంటే ఎవరైనా ఆడాల్సి వస్తుంది, అంకుల్ ఆడలేకపోతున్నాడా? ఇలా పెట్టాను కొట్టలే, నీకు చూపిస్తున్నా.
నువ్వు ఆడేస్తా. ఏంటి నాకు కొడుతున్నావు ఏంటి? ఏంటి అబ్బాయి నువ్వు బ్యాట్లు అమ్ముకునే వాళ్ళ లేవు.
ఆహా,
ఏదో చేసేలా ఉన్నావు.
ఏదైనా చేస్తాను చెప్పండి మేడం. చూడండి బాగుంది చూడు ఎంత పొడుగుందో.
నువ్వు చాలా బాగున్నావు అబ్బాయి. అయినా చాలా పొడుగుంది. నీది ఎంత ఉంటుందా?
పెట్టుకోవచ్చు,
పెట్టుకుంటాను కానీ నీది ఎంత ఉందా?
నాకు ఉంటుంది మేడం. చెప్పండి మేడం, చెప్పండి మేడం.
ఇక్కడ అంత పొడుగుందా?
1000 రూపాయలు.
కాదు, నీది అంత పొడుగుందా? ఏం మాట్లాడుతున్నావయ్యా?
ఏం మాట్లాడుతున్నా చూపించమంటారా?
ఏంటి చూపించేది?
బ్యాట్
బ్యాటే ఎంత?
చెప్పండి మేడం. రబ్బర్ది కావాలా బుడగ?
నీది పొడుగుందంటే మీ ఇంట్లో ఇంకా బ్యాట్లు ఉన్నాయన్నావు కదా, అది ఎందుకు?
ఉన్నా, ఇదిగో ఇది బుడగ టైప్, ఇది మెత్తగా ఉంటుంది, కొట్టినట్టు అనిపించదు.
111 రూపాయలు ఇస్తాయి.
111 భలే చెప్పావమ్మా. అసలు నువ్వు బ్యాట్ కొనేలాగా అంటున్నావా?
111 రూపాయలు ఇస్తా అన్నాను అబ్బాయి. ఏమైంది? ఇంకా ఎక్స్ట్రా ఒక రూపాయి వేసి ఇచ్చా. 100 కంటే 10 11 రూపాయలు వేసి.
అవునా? నువ్వు 50 రూపాయలకి వస్తావా?
నేను రావాలా?
మరి ఏంటమ్మా బ్యాట్ కొనేలాగా అంటున్నావు అంటే?
ఏ ఎలవయ్యా, అమ్మే ఏడిచావు కానీ నువ్వు.
అందుకే మీ ఆయన కూడా అందుకే ఇలా ఏమమ్మా, అందుకే మీ ఆయన కొట్టలేకపోతున్నాడు.
రూపాయలే 1000 రూపాయలకి బ్యాట్ అమ్మేస్తాడంటే 1000 రూపాయలకి బ్యాట్లు అమ్ముకునే మొహమేనిది 1000 రూపాయలు అంట. చాలే.
అనవసరంగా దీన్ని కొట్టినా బాగుండమ్మా బ్యాట్ తోటి, భలేగా ఉంది. హలో మేడం, అదే ఒకటి నాకు ఏంటంటే చెప్పలేకపోతున్నాను.
ఏ నోరు నొప్పా?
నోరు నొప్పి కదా మేడం, మా ఆవిడ కూడా ఇంట్లో లేదు, ఊరికి వెళ్ళింది, 3 రోజుల దాకా రాదు. ఏదో చేయాలనిపిస్తుంది కానీ ఒక్కనే కదా ఏం చేయలేకపోతున్నాను.
ఏం చేసావు అంటే ఏంటి నీ బాధ ఏంటి?
కొద్దిగా మీరు వస్తే ఒకసారి ఇస్తే అంటే అంటే ఏంటంటే ఏం చేయలేకపోతున్నాను మేడం.
వచ్చి ఏమి ఇచ్చాలి? చూడడానికి బాగానే ఉన్నా, ఒకసారి వస్తే ఒకసారి ఇస్తే అంటావేంటి?
నిద్ర
ఏమి ఇవ్వాలి?
నిద్ర కూడా వస్తలేదు.
నిద్ర రాతే ఫ్యాన్ వేసుకో, ఇంకా నిద్ర రాతే ఏసీ వేసుకో, తల కింద దిండు ఎట్టుకో.
అది కాదు మేడం, ఒకసారి మీరు వచ్చారనుకో మేము చూస్తా ఏదో ఒకటి చేసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఏదో ఒకటి చేసుకుంటా అంటావేంటయ్యా?
ప్లీజ్ మేడం,
ఏ నాటకాలకు ఉందా నీకు?
ఆగలేకపోతున్నాను.
ఆగకపోతే వెళ్ళు బాత్రూంలోకి వెళ్ళి కొట్టుకో.
ఏ అది కాదు కొట్టుకో, ఏంటి మేడం కొట్టుకోమంటున్నారు?
మరి నువ్వే ఆగలేకపోతున్నాను అంటున్నావు.
ఆగలేకపోతున్నానంటే 50 రూపాయలు కూడా ఇస్తా.
దేనికి?
అంటే మీరు మా ఇంటికి వచ్చి వంట వండుతారని.
వంటకొచ్చిన తిప్పలాయి. ఏం మనిషివయ్యా నువ్వు?
కొద్దిగా ఏంటంటే
మేడం నాకు ఆకలేస్తుందండి, నాకు వంట రాదు, ఒకసారి వచ్చి వంట చేసి పడి అనాలి, అంతేగాని ఆగలేకపోతున్నాను, పీకలేకపోతున్నాను, వంగలేకపోతున్నాను అంటావేంటి?
అంటే మీరు వచ్చి బాగా వండితే
నేను వంట బాగానే చేస్తాను కానీ మరీ 50 రూపాయలు ఏంటి అబ్బాయి?
మరి ఎంత ఇమ్మంటారు?
ఓ 2000, ఒక 5000, చికెన్ మటన్ వండినప్పుడు ఒక 5000.
నాకేం వద్దు, ములక్కడ కూర, ములక్కడ కూర,
నేను ములక్కాయ కూర తిని తిని ములక్కాయలాగా అయిపోయేటట్టున్నావు నువ్వు.
ములక్కాడ ఎక్కువ తింటాను మేడం.
అవునా?
అవును.
అయితే 50 రూపాయలు ములక్కాయలు ఎట్టుకొచ్చేసి, నాకేమో ఒక 3000 ఇచ్చేసి ములక్కాయ టమాటా బాగా ఎగిరిపెట్టి ఇచ్చేస్తాను.
నీకు 50 రూపాయలు 50 రూపాయలు ఇస్తున్నానంటే మళ్ళీ నువ్వు చెక్కి చేస్తున్నావా?
ఏటంత సీపా నా మీద సీరియస్ అనుకో, మొహం మీద గుద్దేస్తాను.
చీప్ ఏంటి?
ఏమనుకుంటున్నావు?
ఎలావమ్మా ఊరుకో.
ఎలా 50 రూపాయలు వంట వండేసి ఇచ్చేయాలండి కరిమాకు పొడికి.
ఏ అనవసరంగా ఇంటికి వచ్చిన బాగుంది ములకల కూర తినేసి దాన్ని ఏదో చేద్దాం.
మిస్ అయిపోయింది.
బాబు పళ్ళు ఎలాగమ్మా?
పళ్ళు ఎలా కావాలి మేడం? రసాలు ఉండాలి, రసాలు ఉండకూడదా?
రసమే ఉండాలమ్మా. రసాలు ఉండాలా వద్దా అంటావేంటి?
ఈ తాగామనుకో పొలం రసం వచ్చేద్ది.
రసం ఉండాలి.
ఒకసారి పిండామనుకో. ఏ సైజు కావాలి చెప్పండి మీకు?
ఏ సైజు? ఈ సైజు చాలు.
మీ సైజు వద్దా?
నా సైజు ఉన్నాయి ఇక్కడ. నా సైజు నీ సైజు అంటున్నావేంటి?
సైజులు రకాలు మీ అంటే బాడీని చూసి సైజుని పెట్టి బాగుంటుందని.
ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఊకే సైజులు గిజులని. నువ్వు బళ్ళు అమ్మేవాడువా, సైజులు పిసుకునేవాడువా?
పళ్ళు ఇంకో ఇది చూసి ఎలా ఉందో ఒక్కసారి కోసామనుకో, పిండామనుకో, రసం పలపలమని గారిపోద్ది. అంకులకి
మెత్తగా ఉంది చూడు.
ఇది కానీ
ఎంత ఎంత
ఎంత ఎంత కావాలి? కిలో కావాలా? ఇలా డజనా?
డజన్ ఎంత?
డజన్ 50 రూపాయలు మేడం.
50 రూపాయలు? ఏంటయ్యా 20 రూపాయలకి ఇవ్వా?
ఈ రసం తాగినాక మీ ఆయన నిద్ర ఉండదు.
20 రూపాయలు ఇవ్వచ్చా?
20 భలే మాట్లాడుతున్నాం మేడం. ఈ రసం తాగి పెట్టి మీ ఆయనకి నీకు నిద్ర ఉండదు.
నాకు నిద్ర ఉండదు. అయినా ఇప్పుడు కూడా ఏమి నిద్ర లేదు. మా ఆయన తెల్లార్లు గురకెట్టుకొని పడుకుంటాడు. ఇంకా నా ఇప్పుడే నిద్ర లేదు.
ఈ బద్ద పెట్టు.
ఈ బద్ద ఎడితే ఇంకా పెద్ద గురకెడతాడు, అసలు నిద్ర ఉండదు.
అవునా? ఇప్పుడు బాగుంటది, భలే ఉంటుంది చూసి.
ఏం బాగోడు ఈ పండు, ఏం బాగాలే నాకు. ఇలాగ ఎర్రగా పచ్చగా పసుపుగా పండేటట్టు ఉండాలి.
అవునా? మరి నిన్ను పళ్ళు ఎట్టుకెళ్తుంటే మీ ఆయనకి నైట్ అంతా జాగారమే.
మా ఆయన జాగారం చేయడు, మా ఆయన గురకెట్టుకొని పడుకుంటాడు, నేనే జాగారం చేయాలి.
అవునా?
సర్లే, రేపు వచ్చినప్పుడు ఇస్తానులే డబ్బులే.
రమ్మంటారా? కాదు, రమ్మంటారా?
ఎందుకే?
జాగారం.